Doctor BR Ambedkar! Doctor BR Ambedkar!
పోరాటం లేకుండా అయిపోయింది.
నమస్కారం. ఈరోజు దేశ చరిత్రలోనే సుదీర్ఘమైన దినం. అయితే గత 30 ఏండ్ల మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఉద్యమానికి నాంది పలికినటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తర్వాత రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. గతంలో 1994లో కోట్ల విజయభాస్కర్ రెడ్డి గవర్నమెంట్లో నిజాం కాలేజ్ గ్రౌండ్లో ఒక లక్ష మందితో ఒక సభ జరిగింది. ఆ సభకు కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు, సదాలక్ష్మి గారు వీరు ముఖ్య అతిథులుగా రావడం జరిగింది. ఆ సభలో ఈ యొక్క అంశాన్ని, అంటే దక్షిణాది రాష్ట్రాల ఆది జాంబవ అరుంధతుల సమాఖ్య అనే ఆర్గనైజేషన్ పేరు మీద కీర్తిశేషులు నాగర్ కర్నూలు మాజీ ఎంపీ మందా జగన్నాథం గారి నాయకత్వంలో ఆ సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సభలో మొత్తం విషయము ఇట్లా నష్టం జరుగుతుంది మాదిగలకు అనే విషయాన్ని కోట్ల విజయభాస్కర్ రెడ్డి దృష్టికి తీసుకొచ్చినప్పుడు అతను ఆ సభలో మాట్లాడుతూ, మీరు ఒక 10 మంది బృందం మా సీఎం క్యాంప్ ఆఫీస్కి వస్తే దీన్ని డిస్కషన్ చేసి ఈ యొక్క సమస్యకు పరిష్కార మార్గము చేద్దామని ఆ రోజునాడు ఆ సభలో చెప్పడం జరిగింది. అంటే మొదట ఎస్సీ వర్గీకరణ సమస్యను కాంగ్రెస్ ప్రభుత్వం లోపలనే కాంగ్రెస్ ప్రభుత్వం దృష్టికే వచ్చింది. తుదకు 30 ఏళ్ళ తర్వాత సుదీర్ఘమైనటువంటి 30 ఏళ్ళ ఈ యొక్క ఉద్యమానికి నాంది పలికినటువంటి ప్రభుత్వం కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే. అందుకు మేము ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలంగాణ ప్రభుత్వానికి, తర్వాత రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు తెలియజేస్తూ ఉన్నాం. సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వచ్చిన ఒక గంట లోపే మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు స్పందించి ఒక నిర్ణయం తీసుకొని దేశంలోనే మొట్టమొదటిగా ఈ రాష్ట్రంలో ABCD వర్గీకరణ చట్టాన్ని తీసుకొస్తామని చెప్పడం జరిగింది.
తర్వాత మరుసటి రోజే మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి నేతృత్వంలో ఒక ఉపసంఘం ఏర్పాటు చేయడం జరిగింది. దాని తర్వాత ఉపసంఘము షమీర్ అఖ్తర్ కమిషన్ ఏర్పాటు చేసి ప్రజలకు ఒక టైం ఇచ్చి, ఒక 45 రోజులు టైం ఇచ్చి మొత్తం కూడా అందరితో అభిప్రాయ సేకరణ చేసి తుది దశకు తీసుకొచ్చి ఈరోజు తెలంగాణ అసెంబ్లీలో ఒక మరి ఈ యొక్క మాదిగలకు ఒక చట్టాన్ని తీసుకురావడం జరిగింది. మరి ఇది చాలా మరి ఆనందకరమైనటువంటి విషయం. సామాజిక న్యాయము ఈ దేశంలో మొట్టమొదటిగా తెలంగాణ నుంచే మాదిగలకు సామాజిక న్యాయం జరిగింది. తర్వాత ఈ సందర్భంగా మరి చాలా 30 ఏళ్ళ నుంచి పాత్రికేయులు మా యొక్క ఉద్యమాన్ని రాసి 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 ఒక 30 ఇయర్స్ రాశాను. వాళ్ళకు కూడా మేము పాత్రికేయులకు కూడా మేము రుణపడి ఉన్నాం. ఈ యొక్క ఉద్యమం చేసిన పాత్రికేయులు మాకు సపోర్ట్ చేయకపోతే ఈ ఉద్యమం ఇంత ఉధృతం అయ్యేది కాదు. కాబట్టి మీ యొక్క పాత్రికేయులకు, తర్వాత ఎలక్ట్రానిక్ మీడియాకు, ప్రింట్ మీడియాకు అందరికి కూడా మీకు కూడా ప్రత్యేకమైన కృతజ్ఞత తెలియజేస్తూ ఉన్నాం.
ధన్యవాదాలు. గత 30 ఏళ్ల నుండి ఎస్సీ వర్గీకరణ పోరాటం చేస్తుంటే గత ప్రభుత్వాలు మాల మాదిగలు మీరు తన్నుకోండి, మేము చూస్తుంటాము, ఓట్లు మీరు తన్నుకుంటే ఓట్లు అంటే ఓట్లు అనేది ఎవరి వారే పాలించుకునే సిద్ధ ఆ స్టైల్లో వెళ్ళారు.
లాస్ట్లో ఈ వాటికి.
కాబట్టి మన సీఎం రేవంత్ రెడ్డి గారు జెడ్పీటీసీ నుండి మొదలుకుంటే సీఎం వరకు మాదిగలకు ఆయన అండ ఉన్నారు. మాదిగలకు సీఎం వరకు జెడ్పీటీసీ నుండి ఎమ్మెల్యే ఎంపీ వరకు మాదిగల గిట ఆయన పూర్తి మాదిగల గిట సీఎం గారికి పూర్తిగా అండగున్నారని తెలియజేస్తున్నాము. కనుక ఇప్పుడు మాదిగలకు మాలలకు కాకుండా 59 ఉపకులాలకు న్యాయం జరిగిందని మేము గర్వంగా చెప్తున్నాము. మాదిగ కళ్ళల్లో పండుగ ఒక దసరా సంక్రాంతి లాగా కళ్ళల్లో చాలా పండుగ కనబడుతుంది. కనుక ఇక ముందు ఈ వర్గీకరణ విషయంలో జాబులు గిట్ట, రాజకీయంగా గిట్ట, ప్రతి విద్యా రంగాల్లో, రాజకీయ రంగాల్లో, అన్ని రంగాల్లో మాకు సమన్యాయం జరుగుతుందని మేము సంతోషం వ్యక్తం చేస్తున్నాము. Thank you.
అయితే 30 ఏళ్ల సుదీర్ఘ కల నెరవేర్చినటువంటి మన కాంగ్రెస్ ప్రభుత్వం మరొకసారి సామాజిక న్యాయం అనేది కాంగ్రెస్ పార్టీ చేస్తుందని చెప్పి నిరూపించిన రోజు. అంటే ఎస్సీ వర్గీకరణ ఏబీసీ చేయడమే కాకుండా మార్చి 18 మాదిగల్లో ఎస్సీలలో ఏబీసీ వర్గీకరణ కాకుండా బీసీలకు కూడా 42% రిజర్వేషన్ ఇవ్వడం అనేది చరిత్రలోనే మొదటిసారి. నిజంగా బడుగు బలహీన వర్గాలు రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా సమాన హక్కులు పొందిన మార్చి 18 అనేది చిరస్థాయిగా నిలిచిపోతుందని తెలియజేస్తున్నాను. ఇంకోటి, ఈరోజు రాజీవ్ యువ వికాస్ అనేది చాలా శంకరన్న గారు కానీ, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ బహిర్గతంగా చెప్తున్నారు. ఎందుకంటే గతంలో దళిత బంధు అనేది కేవలం బీఆర్ఎస్ కార్యకర్తలకు మాత్రమే ఇచ్చారు. ఈరోజు రాజీవ్ యువ వికాస్ వల్ల ఇలా మన కార్యకర్తలకే ఇవ్వాలని అనడం అనేది చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే గత 10 ఏళ్ళ నుంచి కార్యకర్తలందరూ కూడా మన అధికారం కోసం మేము బాగుపడదామనే ఉద్దేశంతో కొట్టడం జరిగింది. వాళ్ళందరికీ ఈరోజు శంకరన్న ఆధ్వర్యంలో కూడా మన నియోజకవర్గంలో దాదాపు ఒక 5,000 మందికి మేలు జరగడం అనేది సంతోషకరమైన విషయం. అదేవిధంగా నిన్న కూడా అసెంబ్లీలో మన ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు అన్న చిరకాల చిరకాల కళ లక్ష్మీదేవిపల్లిని ప్రారంభిస్తామనేది చాలా సంతోషకరమైన విషయం. దీనివల్ల షాద్నగర్ అంతా సస్యశ్యామలం అవుతుందని చెప్పి తెలియజేస్తూ, ఇక మాదిగల జీవితంలో వెలుగునింపిన కాంగ్రెస్ పార్టీకి ఎప్పుడు రుణపడి మా కాంగ్రెస్ పార్టీ ఉంటామని చెప్పి, అదేవిధంగా మా భవిష్యత్తు కోసం ఆలోచిస్తున్న శంకరన్నకు ఎప్పుడు సపోర్ట్గా ఉంటామని తెలియజేస్తూ ముగిస్తాము.
ఈరోజు మరి ABCD వర్గీకరణ చట్టబద్ధత కల్పించినందుకు, కాంగ్రెస్ ప్రభుత్వం కల్పించినందుకు, ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం దళిత పట్ల అప్పుడు ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ వచ్చిందో దళితుల పట్ల అందరికీ కూడా సమాన న్యాయం చేసుకుంటూనే వస్తుంది. భూములు కానివ్వండి, కాంగ్రెస్ నుంచి వచ్చిన పథకాలు కానివ్వండి, దళితులకు బాగా ఉపయోగపడ్డది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంతోమంది ప్రభుత్వాలు గవర్నమెంట్ చేసింది. కానీ ఎప్పుడు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచన దళితుల పట్ల కానీ, ABCD వర్గీకరణ విషయాలు కానీ ఎన్నో ఉద్యమాలు చేసి జైలు పోయినాము, ఎన్నో ఎంఆర్ఓ ఆఫీసు ముట్టడి చేసినాము, ఎన్నో రకరకాల ఇబ్బందులు పడ్డాం. అయినా కానీ తెలుగుదేశం ప్రభుత్వము, ఎన్టీ రామారావు ప్రభుత్వము ఉండే, మళ్ళా చంద్రబాబు నాయుడు ఉండే, మళ్ళీ మొన్న పోయిన బీఆర్ఎస్ ప్రభుత్వం ఉండే. కాబట్టి ఏ ప్రభుత్వాలు వచ్చినా కానీ మరి దళితులను ఏబిసి వర్గీకరణ గురించి ఏ రోజున ఏనాడు కూడా ఆలోచన చేయలేదు. మరి కాంగ్రెస్ ప్రభుత్వము మరి ఏబిసి వర్గీకరణ గురించి చేసినందుకు కాంగ్రెస్ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారికి, మన అన్న శంకరన్న గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎన్నో ఏళ్ళుగా కొట్లాడిన తెలంగాణ ఎంఆర్పిఎస్ ఉద్యమాల్లో పనిచేసిన వాళ్ళందరూ గుర్తించినందుకు మన రేవంత్ రెడ్డి అన్నకు నమస్కారం తెలియజేస్తున్నాం.
చాలా సంతోషం. ఈ యొక్క ఎస్సీ వర్గీకరణ చట్టబద్ధత కల్పించినందుకు ఈ యొక్క సమావేశంలో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు, ఉపసంఘం చైర్మన్ గారికి ఇవాళ ఈ యొక్క అభినందనలు తెలియజేయడానికి మాదిగ ఎస్సీ వర్గీకరణ లబ్ధి పొందుతున్న నాయకులందరికీ, ఈ సమావేశానికి విచ్చేసినటువంటి గౌరవ పత్రికా సోదరులందరికీ నమస్కారాలు.
ఈ తెలంగాణ రాష్ట్రం మనందరికీ తెలుసు. తెలంగాణ రాష్ట్ర లక్ష్యం ఒకటే, అణగారిన వర్గాలకు కానీ బడుగు బలహీన వర్గాలకు కానీ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు అండగా ఉంటుంది. కాబట్టి మిత్రులు సిద్ధార్థన చెప్పినప్పుడు ఈ రాష్ట్రంలో ఎస్సీలు కొన్ని ఉపకులాలన్నీ కూడా వివక్షత గురవుతున్నాయని చెప్పి ఎస్సీ వర్గీకరణ సాధించుకోవాలనే ఒక ఆలోచన పుట్టిన తర్వాత ఈ ఎస్సీ వర్గీకరణ జరగాలని గ్రామ గ్రామంలో ఎన్నో ఉద్యమాలు జరిగినాయి. ఇవాళ ఏ పార్టీ కూడా ముందుకు రాక ఎంతోమంది అణచివేత గురైనరు, ప్రాణాలు కూడా కోల్పోయారు. కానీ ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికలలో ఏదైతే చెప్పిండ్రో, మా ఆది నాయకుడు అనుకోండి, మా ఏఐసిసి అధ్యక్షులు అనుకోండి, మల్లికార్జున ఖార్గే గారు చేవెళ్ళ బహిరంగ సభ సాక్షిగా ఎస్సీ వర్గీకరణ సాధించి పెడతాం, తప్పకుండా చేసి తీరుతామని చెప్పి పెద్ద నాయకులు చెప్పడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ చెప్పింది చేస్తుంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఉన్నదే ఇలా అణగారి వర్గాలను అండగా ఉండాలనేదే ఈ పార్టీ సిద్ధాంతం. కాబట్టి ఇవాళ చిక్కు సమస్య మీ అందరు తెలుసు, పంజాబ్లో జరిగిన సమస్య. ఆ రోజు సుప్రీంకోర్టు జడ్జిమెంట్కు వ్యతిరేకంగా 7 మంది జడ్జీలతోని సుప్రీంకోర్టులో ఈ కమిషన్ వేస్తే దాంట్లో 6 మంది కూడా జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. జడ్జిమెంట్ ఇచ్చిన వెంబడే మన రాష్ట్ర ముఖ్యమంత్రి బడుగు బలహీన వర్గాల ఎస్సీ ఉపకులాలకు సంబంధించిన ఆశాజ్యోతి మన రేవంత్ రెడ్డి గారు కాబట్టి ఒక ఉన్నతమైన సామాజిక వర్గంలో పుట్టిన బిడ్డ అయినప్పటికీ గ్రామాలలో ఒక పెద్ద మాట మాట్లాడతాడు. మనం బావుల కాడ కలిసి ఉండే వాళ్ళం, మాదిగ బిడ్డలము, రైతాంగం చేసే కాపు బిడ్డలైన ఒక అవినాభావ సంబంధం, ఆత్మీయ సంబంధం ఉంటుంది మనకని చెప్పి కూడా ఒక ముఖ్యమంత్రి స్థాయిలో కూడా చెప్పడం జరిగింది. నేను సాక్షాత్తు ఆ యొక్క సభలోనే ఆగస్టు 1 నేను ఆ సభలో నేను కూడా శాసనసభ్యుని కాబట్టి మా నాయకుడు, మా మంత్రి రాజనరసింహ గారు అక్కడనే ఉండి జడ్జిమెంట్లో అంతకన్నా ముందు ఒక సీనియర్ అడ్వకేట్లను పెట్టి చిత్తశుద్ధితోని, ముఖ్యమంత్రి గారి చిత్తశుద్ధితోని ఒక స్పెషల్ డెలిగేషన్ పంపి ఢిల్లీకి ఒక మహోన్నతమైన సుప్రీంకోర్టులో సీనియర్ అడ్వకేట్ని పెట్టి చిక్కు సమస్యలను తొలగించడానికి ప్రయత్నం జరిగింది. ఆ రోజు జడ్జిమెంట్ వస్తే రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మిగతా బిజినెస్ అంతా పక్కకెట్టి, సోదరులు గమనించాలి, శాసనసభ బిజినెస్ అంతా పక్కకెట్టి ఎస్సీ వర్గీకరణకు పూర్తి మద్దతు ఇవ్వడం, తీర్మానం చేయడం, చట్టభద్రత చేయాలని సాక్షాత్ శాసనసభలోనే ఒక్క గంట కూడా ఆలస్యం చేయకుండా చెప్పడం జరిగింది. ఇంత గొప్ప నాయకుడు, ఇది నిజంగా కూడా తెలంగాణ ప్రజలకు ఏదైనా, తెలంగాణ ఎందుకు తెచ్చుకున్నామంటే తెలంగాణ గిందుకు తెచ్చుకున్నాం, దోసుకోవడానికి కాదు. దళితుని ముఖ్యమంత్రిని చేస్తానని మోసం చేసినందుకు కాదు. ఇలా దళితులకు మంచి జరుగుతుంది ఈ ఎస్సీ వర్గీకరణ వల్ల. కాబట్టి ఆయన చేయగలిగింది ఆయన చేతిలో ఉన్న అధికారాన్ని చట్టభద్రత చేయడం. మొన్న మా సురేందర్ అన్నట్టు 18 తారీఖు, మార్చి 18 తారీఖు ఇలా ఎస్సీ వర్గీకరణ శిలాశాసనంగా తీర్చిదిద్దడం జరిగింది. కాబట్టి మనం ఒక్కరే అడుగుతా ఉన్నాం, ఇలా ఆనాడు ఈనాడు ప్రజలకు అవసరం ఉన్నదే కాంగ్రెస్ పార్టీ ఇంటది, చేస్తుంది. ఇవాళ కొన్ని పార్టీలకు అప్పుడప్పుడు ప్రజాస్వామ్యంలో కొందరు అధికారాన్ని అంటగడతారు, అధికారాన్ని అంటగట్టి ఆగమాగం అయిపోతూ ఉంటారు. మీరు కూడా గ్రామ స్థాయిల నుంచి కూడా వాస్తవాలు గ్రహించాలి. అలా దళిత బిడ్డలందరూ కూడా మంచేది చెడేది, ఏ పార్టీ మంచి చేస్తుంది, ఏ పార్టీ నాయకుడు ఏం చేస్తున్నాడు మీ అందరు తెలుసు. సోనియా గాంధీ చేతిలో ఉన్ననాడు మనకు తెలంగాణ ఇచ్చింది. తెలంగాణ ఇస్తే ఎలా మన లాగమాగం చేసిర్రు. ఇలా కొందరు గొప్ప నాయకులుగా మాట్లాడతారు. ఇలా మనల్ని ఎస్సీలను బీసీలను అంతా దూరం పెట్టి ఇలా అధికారాన్ని అనుభవిస్తూ ఒక కుటుంబ పాలన రాష్ట్ర స్థాయిలోనే కాదు తాలూకా స్థాయిలో కూడా కుటుంబ పాలనలు జరిగినాయి. ఇలా మనం వాస్తవాలు గ్రహించాలి. తెలంగాణ అన్ని విధాల మీరు చూస్తూ ఉన్నారు కదా, ఎస్సీ వర్గీకరణతో పాటు బీసీలకు కూడా జనాభా ప్రాతిపాదికన ఎంత ఉంటే అంత ఒక సైంటిఫిక్గా కులగణన చేపట్టి వారికి 42% రిజర్వేషన్ కల్పించాలని కూడా ఇలా ధైర్యంతోని, మొక్కువోని ధైర్యంతో కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి ఎన్ని చిక్కు సమస్యలున్నా, ఎన్ని భిన్న అభిప్రాయాలున్నా ఏకాభిప్రాయం తెచ్చి అసెంబ్లీలో ముక్తకంఠంగా తీర్మానం చేయించి ఎస్సీ వర్గీకరణ బిల్ అయితేనేమి, బీసీ 42% బిల్ అయితేనేమి ముక్త కంఠంగా అన్ని చర్చించి ఫామ్ హౌస్కే పరిమితమైనట్టు కాకుండా ప్రజలు గౌరవించే శాసనసభలోనే ఈ తీర్మానాలు చేయడం జరిగింది. ఇవాళ మనమందరం బాధ్యత ప్రతి మీరు ఇట్లా ఇలా కృతజ్ఞత భావం ఒక ఉన్నతమైన కుటుంబం అయినప్పటికీ ఒక పాలమూరు బిడ్డగా దీనికి ఒక చట్టభద్రత కల్పించి మీ సమస్యకు, మీ పోరాటానికి, మీ కళ్ళలో సుఖ సంతోషాలు చూడడానికి, మీ జీవితాలలో వెలుగు చూడడానికి, మీ ఎస్సీ వర్గీకరణ చేయడం వల్ల ప్రతి ఒక్కరి జీవితంలో దశ దిశ మారబోతా ఉంది. ఇంకొక విషయం, చట్టభద్రత కల్పించకంటే ముందు కూడా ఒక సాహసోపేతమైన మాట చెప్పడం జరిగింది. ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వచ్చి 55,000 60,000 ఉద్యోగాలు ఇచ్చినాం. కానీ ఇలా ఎస్సీ వర్గీకరణ చేస్తే ఉదాహరణకు 3 ABCD ABC అనే 3 కేటగిరీలుగా గుర్తించి అత్యంత అత్యంత ఉదాహరణకు డక్కలి, బుడగజంగాలు అలాంటి వాళ్ళను పూరగా రాజ్యాధికారికి నోచుకోనోళ్ళు, అభివృద్ధికి నోచుకోనోళ్ళు, సంక్షేమంకి నోచుకొని అత్యంత పేదరికంలో ఉన్న వాళ్ళు కూడా ఇవాళ అందులో చేర్చడం జరిగింది. అయినా ఈ ప్రభుత్వం ఆ రోజు చెప్పింది, ఏం చెప్పింది? ఈ ఎస్సీ వర్గీకరణ చట్టభద్రత చేసే వరకు నోటిఫికేషన్ ఇవ్వము, నియామకాలు జరగయి అని గట్టిగా చెప్పగలిగిండంటే ఇలా స్వార్థం లేకుండా చెప్పిండు. మీరు అర్థం చేసుకోవాలి అందరూ కూడా. కాబట్టి నిస్వార్థంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రజాపాలన ప్రజాస్వామ్యబద్ధంగా సాగుతూ ఉంది. కాబట్టి ఎప్పుడైతే మీరు అందరు అధికారం ఇచ్చిర్రో, కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇచ్చినందుకే ఈ యొక్క 2 కార్యక్రమాలు, ఎస్సీ వర్గీకరణ చట్టబద్ధత దాల్చింది, బీసీలకు 42% జరిగిందంటే ఇది తెలంగాణ ఆశించింది, తెలంగాణ తెచ్చుకున్నది, తెలంగాణ లక్ష్యం ఇలా తెలంగాణ దిశ దశ మారబోతుందంటే మీరు అర్థం చేసుకోవాలి, ఇలా ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి. ఇవాళ ఉదయం లేస్తే ఒక పార్టీకి అయితే పని కట్టుకొని అబద్ధాలు చెప్తా ఉన్నారు కాబట్టి అబద్ధాలు చెప్తే నిజమైతాయి అనుకుంటున్నారు. ఒకసారి తెలంగాణకు అందరు సహకరించి తెలంగాణ తెస్తే ఎన్ని అబద్ధాలు చెప్పిండ్రు, ఎన్ని మోసాలు చేసారు, ఎన్ని దగాలు చేసిర్రు, శతకోటి ఏమంటాం, నిజంగా కూడా చెప్పాలి, శాపనార్థాలు పెడతా ఉన్నారు ఇవాళ. వాస్తవం వాస్తవం అనండి, నిజం నిజం మాట్లాడండి. ఇప్పటికైనా మీరు అర్థం చేసుకోండి, కాంగ్రెస్కి అధికారం ఇస్తే ఏం చేసిందని. ఇలా మన బడుగు బలైన వర్గాలలో ఒక దశ దిశ మారబోతుంది. కాంగ్రెస్ పార్టీ యొక్క నైజాం, కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతం, పేదల కండగా నిలిచవాడే ఈ యొక్క పార్టీని మీరు ఆదరించాలి. రేవంత్ రెడ్డి గారిని, ముఖ్యమంత్రి గారిని కూడా ఆదరించాలి మీరు. ఇవాళ రాజనరసింహన్న గారు కానీ, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానీ ఒక నిష్పక్షపాతంగా ఈ వర్గాలకు న్యాయం జరగడం జరిగింది. కాబట్టి నేను నియోజకవర్గం తరపున, ఇలా ఎస్సీ వర్గీకరణ లబ్ధి పొందుతున్న కులాల తరపున, బీసీ కులాల తరపున నేను రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, రాజనరసింహన్న గారికి, మల్లికార్జున ఖార్గే గారికి, రాహుల్ గాంధీ గారికి నేను కృతజ్ఞతలు ఈ నియోజకవర్గం తరపున, మీ తరపున, అందరి తరపున ఇలా ఆనందంగా కృతజ్ఞతలు చెప్పడం జరుగుతుంది.